విశాఖ జిల్లాలో మే 10న జరగనున్న సింహాచలం శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవానికి ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని వివిధ విభాగాల అధికారులను జిల్లా కలెక్టర్ మల్లికార్జున ఆదేశించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిని అనుసరించే స్లాట్ల ప్రకారం దర్శనాలకు అనుమతించాలని, ఇతర కార్యకలాపాలు నిర్వహించాలని స్పష్టం చేశారు. అనువంశిక ధర్మకర్త టీటీడీ నుంచి పట్టు వస్త్రాలు సమర్పించే వారికి సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులకు, దాతలకు అంతరాయ దర్శనాలు ఉంటాయని అన్నారు. అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో వ్యవహరించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేయాలని అధికారులు సూచించారు.
Good evening all. So మనకి May 10th Shri Varaha Lakshmi Narasimhaswamy వారి చందనోత్సవ కార్యక్రమం జరగబోతా ఉంది. దానికి తాలూకా ప్రిపరేటరీ మీటింగ్ ఈరోజు పెట్టుకోబోతున్నాం. సో ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమానికి సుమారుగా మనకి 1,00,000 ఆ పైచిలు కూడా జనాలు వచ్చే అవకాశం ఉంది. సో మనకి గత కొన్ని అనుభవాలు దృష్టిలో పెట్టుకొని సో మరింత పకడ్బందీగా ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో అలాగే గతంలో మనం తీసుకున్న కొన్ని నిర్ణయాలు కావచ్చు, ఏర్పాట్లు కావచ్చు, వాటి తాలూకా కొన్ని రివ్యూ చేసుకొని సో ఏ విధంగా ముందుకెళ్ళాలనే దాని మీద ఈరోజు చర్చించుకోవడం జరుగుతుంది. అయితే మనకి